ఘనమైన దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొక దినం దేవుని యొక్క సన్నిధిలో రీతిగా దేవుని నామాన్ని ఘనపరచడానికి, కీర్తించడానికి చేరువచ్చిన సంఘబిడ్డలైన మీ అందరికీ ప్రభుయేసు క్రీస్తు నామములో అందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందరికి వందనాలండి, అందరికీ స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిది. ఇంతవరకు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాం. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థనలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధ కలిగి ఆలకిద్దాం. చదవండి. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రాసిన రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 11, 12 వచనాలు కనుక మనం శ్రద్ధ కలిగి చదివితే అక్కడ రాయబడుతున్న మాట, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసుకుంటున్న లేఖన భాగాన్ని జాగ్రత్తగా చదివినట్లయితే అపోస్తలుడైన పౌలు రోమా సంఘముతో మాట్లాడుతూ ఒక మంచి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రార్థన జీవితం గురించి అనేకమైన విషయాలు బైబిల్లో వ్రాయబడ్డాయి. అయితే ఒక శ్రేష్టమైన సంగతిని ఇక్కడ భక్తుడు వ్రాయించారు. ఏమిటా విషయం అంటే, ఈరోజు మనం చేసే ప్రార్థన దేవుడు వినాలని ఆశపడుతున్నారు. ఈరోజు మనం చేసే ప్రార్థన దేవుడు వినాలంటే, ఈరోజు మన ప్రార్థనలో ఏముండాలంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, పట్టుదల ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మన ప్రార్థన జీవితంలో ఏమి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే పట్టుదల కలిగి ఉండాలి. అందుకని ఇక్కడ అంటున్నాడు, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రార్థనలో ఏమి ఉండాలంటే పట్టుదల కలిగిన ప్రార్థన జీవితం మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రార్థన పట్టుదల కలిగిన ప్రార్థన అంటే, ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే, ఈరోజు నువ్వు కోరుకున్న రేవుకు నిన్ను నడిపించాలంటే నీ ప్రార్థనలో ఏముండాలంటే పట్టుదల ఉండాలి. ఈరోజు మన జీవితంలో ఈరోజు ప్రార్థన జీవితం ఏ విధంగా మారిపోయిందంటే, ఏదో ఒక నిమిషం ప్రార్థన, ఒక సెకండ్ ప్రార్థన, ఏదో అవసరాన్ని బట్టి ప్రార్థన, లేకపోతే ఉదయకాలం ఒక చిన్న ప్రార్థన, లేకపోతే ఏదో ఒక సందర్భానికి ప్రార్థన ఏదో జోడించి ఏదో ఒక్క నిమిషం చేసి తర్వాత ఏం చేస్తూ ఉన్నామంటే ప్రార్థనను విడిచిపెడుతున్నాం.
ఈరోజు మన జీవితాలలో మన ప్రార్థన, అందుకే మన ప్రార్థనలు ప్రార్థనలుగానే మిగిలిపోతున్నాయి. ఈరోజు మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలంటే, మన ప్రార్థనకు ప్రతిఫలం రావాలంటే, ఈరోజు మన ప్రార్థనలో ఏముండాలంటే పట్టుదల కలిగిన ప్రార్థన ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక చోట యేసు ప్రభు ఉపమానం చెప్తూ లూకా శుభవార్త 18వ అధ్యాయం మొదటి వచనం మనం ఎప్పుడు చదువుకునే లేఖన భాగమే. అక్కడ ఒక మంచి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తారు. చదవండి, లూకా శుభవార్త 18వ అధ్యాయం మొదటి వచనం.
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండువలెననుటకు ఆయన ఒక ఉపమానము చెప్పెను. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారంట ఒక ఉపమానాన్ని చెప్పారు. దేని గురించి అంటే విసుకక నిత్యము ప్రార్థన చేయడానికి ఒక ఉపమానం చెప్పారు. ఏంటి ఆ ఉపమానం అంటే, ఒక దేశంలో ఒక విధవరాలు ఉందంట. ఆ విధవరాలు ఆ రాజుగారి దగ్గరికి, న్యాయాధిపతి దగ్గరికి మాటి మాటికి వెళుతుందంట. అయితే ఆ న్యాయాధిపతి ఎలా ఉన్నాడంటే దేవుడికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టని వ్యక్తిగా ఉన్నాడంట. అయినా ఆయన దగ్గరికి ప్రతిరోజు వెళ్ళి ఏం చేస్తుందంట, ఆమె విజ్ఞాపన చేస్తుందయ్యా నాకును నా ప్రతివాదికిని న్యాయము తీర్చండి అంటాడు ఆ రాజు. ఆ న్యాయాధిపతి అంటాడు, ఇదిగో నేను దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య పెట్టిన వాడనైనా సరే ఈమె మాటి మాటికి నా దగ్గరకు వచ్చి ఏం చేస్తుంది, నన్ను తొందర పెడతా ఉంది. కనుక నువ్వేం చేయాలంటే నేను త్వరగా వెళ్ళి ఆమెకు త్వరగా న్యాయమును తీరుస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మన ప్రార్థనలు కూడా దేవుడు త్వరితముగా దేవుడు జవాబు ఇవ్వాలంటే ఈరోజు నీవు నేను నిత్యము ప్రార్థన చేసేవారముగా ఉండాలి. నీవు నేను నిత్యం ప్రార్థన చేయాలంటే ఆ ప్రార్థనలో పట్టుదలతో కూడిన ప్రార్థనగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు పట్టుదలతో ప్రార్థన చేస్తావో అప్పుడు నిత్యము నువ్వు ప్రార్థన చేస్తావు. ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తారు, అంగీకరిస్తారు. ప్రార్థనకు ప్రతిఫలమైన అనుగ్రహిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మన జీవితాలలో పట్టుదల కలిగిన ప్రార్థన జీవితం మనం కలిగి ఉండాలి. కానీ ఈరోజు మనం ఎంత మంచోళ్ళమంటే ఈరోజు ప్రార్థన చాలా విధాలుగా మారిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలోకి వస్తాం, ఒక అంశం తీసుకుంటాం. ఒక అంశం తీసుకునే, ప్రభువా నా జీవితంలో కార్యం చేయి, నా యజమాని జీవితంలో, నా కుటుంబంలో, నా యొక్క ఇబ్బందులలో, ఆర్థిక ఇబ్బందుల నుంచి, అనారోగ్యముల నుంచి నా కుటుంబంలో విడుదల పొందాలని దేవుని సన్నిధిలో ఎంతగానో పట్టుదలతో ప్రార్థన చేస్తాం. కానీ ఏ జవాబు రాదు. తర్వాత రోజు ప్రార్థన చేస్తాం, కానీ ఆ రోజు ఎలా చేస్తామో తెలుసా? నిన్న ఎలాగైతే పట్టుదలతో చేసామో అంత విధముగా ప్రార్థన చేయలేం, ఎందుకంటే దానికి జవాబు రాలేదు కాబట్టి. మరలా తర్వాత రోజు వస్తుంది, ఆ రోజు కూడా ఏం చేస్తాం?
ఆ ప్రార్థనలో మరలా మార్పులు వచ్చేస్తాయి. ఏదో చేశాంలే నామకార్థంగా చేస్తాం. మరలా ఇంకో రోజు వచ్చినప్పటికీ ప్రియమైన దేవుని బిడ్డరా, ఆయన ఎంత గొప్ప దేవుడో నువ్వు ఎవరికి మొరపెడుతున్నావో ఆయన శక్తి ఏమిటో మర్చిపోయి నీ జీవితంలో కార్యం ఆలస్యం అవుతుందని చెప్పి నీవు నేనేం చేస్తుంది తెలుసా? ఆ పట్టుదల కలిగిన జీవితాన్ని విడిచిపెట్టి ఏదో చేశామన్న పేరు చేస్తాం. కొన్ని రోజులకి ఏమైపోతుందంటే ప్రార్థన చేయాలన్న ఆలోచనే రాదు. ఎందుకంటే కార్యం జరిగిందంటే ఇన్ని రోజులు ప్రార్థన చేశాను, దేవుడు చేశాడా అని చెప్పి ఏం చేస్తాం? కొన్ని రోజులకి ప్రార్థనే మానేస్తాం. అది చాలా బాధాకరం. ఈరోజు క్రైస్తవ్యంలో కూడా ఇదే పరిస్థితి ఎదురవుతుంది. ఈరోజు క్రైస్తవ జీవితంలో మనమందరం ఎలా ఉండాలంటే నిత్యము ప్రార్థన చేసేవారముగా ఉండాలి. నిత్యము దేవుని సన్నిధిలో ఆయన కార్యము చేసేంత వరకు మనం ఏం చేయాలి? ఎదురు చూచే వారముగా, విసుగుకుండా, పట్టుదల విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే మొర్ర పెడతామో అప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో పట్టుదల కలిగిన ప్రార్థన జీవితం ఉందా? ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు అనేక దినాలుగా ఒక సంగతిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నావా, లేకపోతే ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నావా? ఈరోజు నీ జీవితంలో దేవుడు చేసే కార్యము చేయబోతున్నాడని నీ జీవితంలో వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానాన్ని బట్టి ఎంతమంది ప్రార్థన జీవితం కలిగి ఉన్నాం? ఎంతమంది ప్రతి దినము కూడా ప్రభువా ఈ వాగ్దానం నా జీవితంలో ఇచ్చావయ్యా, ఆ వాగ్దానం ఏ విధము చేతనైనా నా జీవితంలో నెరవేర్చని ఎంతమంది ప్రార్థన చేస్తున్నాం? ఈరోజు మన జీవితంలో ప్రార్థనలు ఆలకించే దేవుడు మన దేవుడు, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ప్రార్థనలు ఆలకించే దేవుని కలిగి ఉండి కూడా ఈరోజు ఎందుకు మన ప్రార్థనలు ప్రార్థనగానే మిలిగిపోతున్నాయంటే, ఈరోజు మన జీవితంలో మనము పట్టుదల కలిగిన ప్రార్థన జీవితం కలిగి ఉండకపోవడాన్ని బట్టి ఈరోజు ప్రార్థనలు ప్రార్థనలుగానే మిగిలిపోతున్నాయి. ఈరోజు నీ భర్త కోసం నువ్వు ప్రార్థన చేస్తావు, మంచిదే, కానీ ఒక్కరోజు చేసి మానేయడం కాదు, 2 రోజులు చేసి మానేయడం కాదు. దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో తెలుసా? పట్టు విడవని వ్యక్తివిగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యబ్బోకు రేవు దగ్గర దేవునితో పెనుగులాడుతూ ఉన్నాడు యాకోబు. దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నువ్వు నిశ్చయముగా నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేనేం చేయను, నిన్ను విడిచిపెట్టను. దేవుడు అంటాడు, అయ్యా తెల్లవారుతుంది, నేను వెళ్ళాలి, నన్ను వదిలిపెట్టంటే, లేదు, ఏది ఏమైనా సరే నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచి పెట్టను. ఈరోజు దేవుని సన్నిధిలోకి వచ్చాం, మొరపెట్టాం, ప్రభా నా జీవితంలో ఏ విధము చేతనైనా నువ్వేం చేయాలి, కార్యము చెయ్యని ఎంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇక్కడ చేయడం మాత్రమే కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికాడ మాత్రమే కాదు, నీకు సమయం దొరికినప్పుడల్లా ప్రభా నా యజమానుని ఏ విధము చేతనైనా మార్చయ్యా, ఈ రోజు కాకపోతే రేపు మార్చు, నా బిడ్డలను మార్చు, నా కుటుంబాన్ని మార్చు, నా ఆర్థిక స్థితిగతులు మార్చు అని ఈరోజు ఎంతమంది ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నాం. ఈరోజు ఎంతమంది దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాం, ఎంతమంది నిత్యము ప్రార్థన చేసేవారిగా ఉన్నాం.
ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ప్రార్థించేవారు లేరు. ఏదో ఒక రోజు చేసి, లేకపోతే వారానికో, లేకపోతే ఉపవాస ప్రార్థన రోజు, లేకపోతే సమయం దొరికినప్పుడు ఈరోజు ప్రార్థన ఏదో నామకార్థంగా చేస్తున్నాం తప్ప ఈరోజు దేవుడు కార్యం చేసేంత వరకు, దేవుడు కలగజేసుకునే విధముగా ఈరోజు నీవు నేను ప్రార్థన చేయలేకపోతూ ఉన్నాం. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నిరీక్షణ గల వారై సంతోషించుచు ప్రార్థన యందు ఎలా ఉండండి? పట్టుదల కలిగి ఉండండి. ఈరోజు మన జీవితంలో ప్రార్థనలు ఏముండాలి? పట్టుదల ఉండాలి. ఈరోజు నీలో నాలో దేవుని సన్నిధిలో ప్రార్థనలో పట్టుదల కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా ఉండాలంటే ఈరోజు నేను ఏ విధంగా ప్రార్థన చేయాలి తెలుసా? నీ దేవుడు ఎవరో ఆయన్ని బట్టి మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం అడిగేది ఎవరినండి అమ్మా? ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఏదైనా వాళ్ళకి కావాలనుకో, మనం చాలాసార్లు చెప్పుకున్నాం, స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ స్కూల్లో సారు మాస్టారు స్కూల్లో ఫీజు కట్టాలని చెప్తారు. అప్పుడు ఎవరు చెప్తాడు వచ్చి? ఎవరు చెప్తాడు? వారి తండ్రికి చెప్తాడు, లేదా తల్లికి చెప్తాడు. ఎందుకు? వారు ఏం చేస్తారు? ఆ ఫీజు కట్టే వాళ్ళు ఎవరు? వాళ్ళ తల్లిదండ్రులు. కాబట్టి వారికి ఏం చేస్తాడు? చెప్తాడు. ఈరోజు మనము కూడా ఎవరికి ప్రార్థన చేస్తున్నాం? ప్రార్థనలు ఆలకించేవాడికి చేస్తున్నాం. ఎవరు చేస్తున్నాం? ప్రార్థనలు ఆలకించే దేవునికి మనం చేస్తున్నాం. మన దేవుడు జీవం కలిగిన దేవుడు అని నిన్న నేడు ఏకరీతికున్న దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డరా, ప్రియమైన దేవుని బిడ్డరా, ఇశ్రాయేలు ప్రజలను 40 సంవత్సరాలు పగలు రాత్రులు పగలు ఏం చేశారు? పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా వారందరినీ పోషించిన దేవుడు ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో కార్యం చేయలేగడా? చేయగల సమర్థుడు. నీ యజమాని మార్చగల సమర్థుడు, నీ ఆర్థిక స్థితిగతులు మార్చగల సమర్థుడు, నీ జీవితంలో నువ్వు కోరుకునే రేవుకు నిన్ను నడిపించగల సమర్థుడు అని ఎప్పుడైతే నీవు నేను విశ్వసించి దేవుని సన్నిధిలో మొర్ర పెడతామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీ జీవితంలో నా జీవితంలో గొప్ప కార్యములు జరిగించే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను విశ్వసించి ప్రార్థన చేయగలుగుతున్నామా? ఈరోజు విశ్వాసముతో కూడిన ప్రార్థన మనకుందా? అందుకని అంటాడు, విశ్వాసహితమైన ప్రార్థన రోగిని ఏం చేస్తుందంట? స్వస్థపరుస్తుంది. ఈరోజు నీలో నాలో విశ్వాసం ఉందా? ఈరోజు విశ్వాసంతో కూడిన ప్రార్థన చేస్తున్నామా? ఈరోజు ఎవరికి మొరపెడుతున్నామో ఆయన్ని బట్టి మనం ఏం చేయాలి? ప్రార్థన చేసేవారముగా ఉండాలి. తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనను ప్రార్థన చేసిన తర్వాత నీ జీవితాన్ని ఏ కార్యం చేయబోతున్నాడో అది నువ్వు ఊహించి నిరీక్షించి ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంట? నీవు ప్రార్థన చేసిన తర్వాత నీ దేవుడు నీ జీవితంలో ఏ కార్యం చేయబోతున్నాడు, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించిన తర్వాత నీ జీవితం ఎలా ఉండబోతుందో అది నిరీక్షణతో కూడా నువ్వేం చేయాలి? చూడాలి. అప్పుడు చూచి ఎప్పుడైతే నిరీక్షణతో నువ్వు ప్రార్థన చేస్తావో ఆ నిరీక్షణే మనల్ని ఆశీర్వాదంలో నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే భక్తులు అంటారు, 42వ కీర్తనలు అంటారు, 5వ వచనాలు అనుకుంటా, నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు? చదవండి 42వ దావీదు కీర్తన, కోరహు కుమారులు రాసిన కీర్తన అది. కోరహు కుమారులు అంటారు. చూడండి 42వ దావీదు కీర్తన అమ్మా 5వ వచనం చదవండి. నా ప్రాణము నాలో కృంగి ఉన్నది,
నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు?
నా ప్రాణమా నీవు నాలో ఎలా కృంగి ఉన్నావు? నాలో నీవెలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణుంచుము, ఆయనే నా రక్షణకర్తనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు భక్తుడు, నా ప్రాణమా నీవెలా కుంగుతున్నావు, నీవెలా తొందరపడుతూ ఉన్నావు? ఇదిగో దేవుని యందు నిరీక్షణించు. ఎలాంటి దేవుడు తెలుసా? ఆయనే జీవం కలిగిన దేవుడు, ఆయనే అద్భుతములు చేసే దేవుడు, ఆయనే ఉన్నవి లేనట్టుగా లేని ఉన్నట్టుగా జరిగించగల సమర్థుడు. కనుక ఆయన యందు నీవు నేనేం చేయాలి? నిరీక్షణ ఉంచే వ్యక్తులంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను దేవునందు నిరీక్షణ ఉంచగలుగుతున్నామా? ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నిరీక్షణకు ఆధారము కలిగిన దేవుని వైపు మనం చూడగలుగుతున్నామా? చూడండి, ఇదే కీర్తనకారుడు మరొక చోట కూడా మంచి మాటను రాయిస్తూ ఉంటారు. చూడండి, 62వ దావీదు కీర్తన 5వ వచనం చదివితే, 62వ దావీదు కీర్తన 5వ వచనం, నా ప్రాణమా దేవుని నమ్ముకుని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగును.
దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు నీకు నాకు నిరీక్షణ కావాలంటే ఆయన నీవు నేనేం చేయాలి? నమ్ముకోవాలి. ఎంతమంది నమ్ముతున్నాం? ఎంతమంది ఆయన మీద విశ్వసించగలుగుతున్నాం? ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం చూస్తూ ఉంటాం, అమ్మ సర్కస్ చేసేవాళ్ళు ఇప్పుడు టీవీలో యూట్యూబ్లో కూడా ఉంటుంది. ఒక పెద్ద కొండలకు అటు ఇటు పెద్ద తాడు కట్టేసి ఏమీ ఆధారం లేకుండా ఒక వ్యక్తి నడుస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి మీద ఒక కుర్రాడు కూర్చుని ఉంటాడు. కూర్చుంటాడా లేదా? కూర్చుంటాడు. అతను చాలా నిశ్చింతగా ఉంటాడు. ఆయన ఆ పక్క నుంచి ఈ పక్క దాటిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత ఆ కుమారుని అడిగితే, ఏం బాబు నువ్వు అంత ఎత్తులో ఆయన మీద కూర్చున్నావు కదా, ఎలా కూర్చున్నావంటే అప్పుడు చెప్తాడు, ఆయన ఎవరో కాదండి, మా నాన్న. మా నాన్న అంటే నాకు చాలా ధైర్యం. మా నాన్న ఏం చేయడు, నన్ను పడేయడు. మా నాన్న అంటే నాకు చాలా ధైర్యం అని ఎలాగైతే చెప్తాడో, ఈరోజు నీవు నేను ఆ కుమారుడు నమ్మినట్లుగా నీవు నేను కూడా మన పరలోకపు తండ్రిని ఏం చేయాలి? నమ్మి మనం ప్రార్థన చేయాలి. నమ్మి విశ్వసించి నిరీక్షించి మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొర్ర పెడతామో ఆ నిరీక్షణే మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తుంది. దేవునికి స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం మరలా చదవండి.
నీ సంతానము ఎలాగుండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడుగాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతుతుల్యమైనట్టుగాను శారా గర్భము మృతుతుల్యమైనట్టుగాను ఆలోచన వచ్చెను గాని అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపగా దేవునిని మహిమపరిచి ఆ వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అబ్రహాము జీవితాన్ని మన ముందుంచుతూ ఉన్నారు. ఇక్కడ అబ్రహాం అంట నిరీక్షణకు ఆధారము లేనప్పుడు ఏం చేశాడంట? అతడు నిరీక్షించి నమ్మాడంట. ఆ నిరీక్షణ వలన అతడు ఏం చేశాడు? అనేకులకు తండ్రిగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా నిరీక్షణ లేనప్పుడు నిరీక్షించాడంటే అతనికి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని పట్టుకున్నాడు, వాగ్దానం మీద జీవితాన్ని పట్టుకున్నాడు, వాగ్దానాన్ని పట్టుకుని ప్రార్థన చేశాడు. ఆ వాగ్దానము ద్వారా తన జీవితంలో అసాధ్యమైన కార్యాన్ని సుసాధ్యము చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా, నీ బ్రతుకులో కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఎలా ఉంటుందో తెలుసా? మనం ఎంత ప్రార్థన చేస్తామో అంతగా శోధన ఎక్కువైపోతూ ఉంటుంది. ఎంత ప్రార్థన చేస్తామో అంత ప్రతికూల పరిస్థితులు వస్తాయి. ఎంత ప్రార్థన చేస్తామో, ఎంత నిరీక్షణ ఉంచుతామో అప్పుడే అంత ప్రతికూల వాతావరణం వస్తూ ఉంటుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాం జీవితంలో కూడా అదే జరిగింది. అబ్రహాం ఆలోచన వచ్చిందంటే ఏమని? ఇదిగో నీ గర్భము మృతులమైపోయింది, నీ గర్భం మాత్రమే కాదు, ఇదిగో శారా గర్భం కూడా ఏమైంది? మృతులమైంది, ఇంకా అది అసాధ్యం. దేవుడు వాగ్దానం ఇచ్చాడు కానీ అది నెరవేరదు అని అనేక ఆలోచనలు తనలో పుట్టిస్తూ అనేక శోధనలు వచ్చినా సరే అతడు ఏం చేశాడంట? అటువంటివేవి అతని మనసులోకి తెచ్చుకోకుండా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడని రూఢిగా విశ్వసించాడు. ఆ విశ్వాసము ద్వారానే ఏం చేశాడు? అసాధ్యమైన కార్యాలు సుసాధ్యం చేశాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో, మన బ్రతుకులలో మనము దేవుని సన్నిధిలో విశ్వాసం కలిగి ఉందాం. ప్రార్థనలో పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాం. దేవుడు కార్యం చేసేంత వరకు విసుగక దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థన చేద్దాం. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉందాం. పట్టుదలతో దేవుని సన్నిధిలో పొందుకునేంత వరకు ఎదురు చూద్దాం, కనిపెడదాం. ప్రార్థనలో పట్టుదల కలిగి, నిరీక్షణ కలిగి, ఆయన ఎలాంటి గొప్ప దేవుడు, అద్భుతాలు చేయగలడు, ఆయన బట్టి మనం నమ్మి ప్రార్థన చేస్తే కనుక దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జెకర్యా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఆ మాట చదువుకుని ప్రార్థన చేసుకుందాం. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం చదివితే, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనంలో అక్కడ రాయబడుతున్న మాట, బంధకములలో పడి ఉండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు భక్తుడు, ఇదిగో మీరు ఒకవేళ బంధకాలలో ఉన్నా, ఒకవేళ పడిపోయి ఉన్నా, ఒకవేళ చితికిపోయిన స్థితిలో ఉన్నా, నీ చుట్టూత ప్రతికూల పరిస్థితులు ఉన్నా, నీ చుట్టూత ఇదిగో కార్యం జరగదు, దేవుడు ఏం చేశాడు నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో, నీ భర్త జీవితంలో ఏ కార్యం చేశాడని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏ కార్యం చేసిన మందిరానికి వెళ్తున్నావు, ఒకవేళ ప్రతికూలత నీ వైపు చూస్తూ ఉన్నా, ఈరోజు ఇక్కడ వాక్యం చెప్తూ ఉంది, ఒక దైవజనుడిగా విశ్వాసంతో ప్రకటిస్తున్నాను, ఒకవేళ బంధకాలలో ఉండి పడిపోయి ఉన్నా సరే, ఈ రాత్రి నువ్వు నిరీక్షణ ఉంచగలిగితే, ఈ రాత్రి నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, నీ దేవుడు ఎవరు ఏ గొప్ప కార్యాలు చేయగలడో నువ్వు రూఢిగా నమ్మి విశ్వసించి ఈ రాత్రి ప్రార్థన చేయగలిగితే, ఇక్కడ రాయబడుతున్న మాట నిరీక్షణ ఉంచిన వారికి ఒక అంత కాదు, అక్కడ రాయబడుతున్న మాట రెండంతలుగా ఆయన మేలు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు. యోబు జీవితంలో కూడా అదే జరిగింది. యోబు గ్రంథంలో ఒక మాటను మనం చదివితే, యోబు గ్రంథం 19వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, చదవండి. యోబు గ్రంథం 19వ అధ్యాయం చూడండి. యోబు గ్రంథం 19వ అధ్యాయం 25వ వచనం చదవండి. ఇక్కడ చెప్తూ ఉన్నాడు యోబు, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇదిగో ఇలాగున్న చర్మము చీగిపోయినా తరువాత శరీరముతో నేను దేవుని చూస్తాను, నా మట్టుకు నేనే చూస్తాను, మరెవరు కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను. దేవునికి స్తోత్రం. యోబు జీవితంలో ఏం జరుగుతూ ఉంది? తన జీవితంలో అన్నీ కోల్పోయాడు, సర్వం కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, ఆస్తి కోల్పోయాడు, ఆనందం కోల్పోయాడు, అంతస్తును కోల్పోయాడు, పాడి పంటలు కోల్పోయాడు. చివరికి తన దేహమే ప్రతికూలమైపోయింది. నడినెత్త మొదలుకొని అరికాల వరకు ఎంత కూడా లేశ్యమైన స్థలము లేకుండా రోగములతో బాధలతో నిండిపోయి ఉన్నాడు. అయితే అతను మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? ఇదిగో నా దేవుడు సజీవుడు, నా విమోచకుడు సజీవుడు అని నేను నమ్ముతున్నాను. ఇదిగో నా చర్మం చీగిపోయినా, నా శరీరం కృషించిపోయినా, నేను మరలా నా దేవుడు ఏం చేస్తాను? తిరిగి చూస్తాను. దేంతో తెలుసా? ఈ శరీరముతోనే ఏం చేస్తాను? నా దేవుణ్ణి ఇదిగో ఇంకొకలా కాదు, నా కన్నులారా నేనే చూస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ పరిస్థితి కూడా, నీ కుటుంబంలో పరిస్థితులు కూడా చీగిపోయినట్లుగా, ఈ రాత్రి నీ జీవితంలో ఆనందం చీగిపోయినట్లుగా, ఈ రాత్రి నీ జీవితంలో సమాధానం సంతోషము ఒకవేళ కోల్పోయి, ఈ రాత్రి యోబు లాంటి పరిస్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావేమో, ఎంతో వేదనతో వచ్చావేమో. ఈ రాత్రి నా దేవుడు సెలవిస్తున్నమాట, ఈ రాత్రి యోబు వలె నువ్వు నిరీక్షణ ఉంచగలిగితే, నీవు కూడా దేవుని సన్నిధిలో విశ్వసించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ఈ రాత్రి యోబుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు నిన్ను కూడా జ్ఞాపకం చేసుకోవాలనుకున్నాడు. ఆనాడు ఎలాగైతే రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, ఈ రాత్రి నీ జీవితంలో కూడా రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చి నువ్వు కోరిన రేవుకు నిన్ను నడిపించి నీ ప్రార్థనల ప్రతిఫలము దయచేసే దేవుడు ఆయన. అట్టి విధమైన దేవునికి ఈరోజు నీవు నేను పట్టుదలతో ప్రార్థన చేస్తున్నామా, విసుగుగా ప్రార్థన చేస్తున్నామా, లేదా నామకార్థంగా ప్రార్థన చేస్తున్నామా? ఈరోజు ఆయన ఎవరు గుర్తెరిగి ప్రార్థన చేద్దాం. ఒక మనిషి కాదు మనం మొరపెట్టేది. మనుషులు ఒకసారి వింటారు, రెండవసారి విడిచిపెడతారు, ఒకసారి సహాయం చేస్తారు, విడిచిపెడతారు. కానీ మన దేవుడు ఎవరో తెలుసా? అందుకనే భక్తుడు అంటాడు, కొండల తట్టు నాకు కొండలు ఎత్తుతున్నానయ్యా, ఎక్కడి నుండి నాకు సహాయం వస్తుంది? ఏ కొండ నాకు సహాయం చేయదు. లోకంలో ఎంతోమంది నాకు కొండగా పిలువబడ్డారు కానీ, బండగా పిలువబడ్డారు కానీ ఎవరి వలన నాకు సహాయం లేదు. కానీ భూమి ఆకాశాలు సృజించిన యెహోవా వలన మాత్రమే నాకేం కలుగుతుంది? సహాయము కలుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటాడు, నా దేవుని సహాయం వలన నేను నేటికి నిలిచి ఉన్నాను అంటున్నాడు. అలాంటి సహాయకుడైన దేవుని వైపు ఎదురు చూద్దాం, దేవుని మీద నిరీక్షణ చూద్దాం. ఆయన మీద ఆధారపడి పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, నీ భర్త కొరకు, నీ ఆర్థిక ఇబ్బందుల కొరకు దేవుని సన్నిధిలో విడవక ఇసుకక దేవుని సన్నిధిలో కార్యం చేసేంత వరకు దేవుని సన్నిధిలో ఎదురు చూద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుని ద్వారా, నిరీక్షణ ద్వారా, విశ్వాసం ద్వారా అసాధ్యమైన కార్యాలు సుసాధ్యం చేసి రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.